మీషో నుంచి వచ్చిన మరొక గెస్ట్ మన ఇంటికి, నా అండ్ మీ కోసం ఈ బుజ్జి గెస్ట్ ఫ్రమ్ మీషో ఓపెన్ చేస్తున్నాను. చైనా, this is అక్కడుండు. బాగుంది కదా? Nice design, smooth finish, ఆ లవ్లీ ఆ కటింగ్ అంటారే ఆ షేప్ అన్నమాట. బాగుంది. దీన్ని multipurpose, ఎన్ని రకాలుగైనా వాడుకోవచ్చు, హద్దు లేదు. మన క్రియేటివిటీ, మన బ్రెయిన్, మన ఇష్టం, మన ఇష్టం, మన ఇష్టం. జస్ట్ మీకోసం ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని రెండు మూడు రకాలుగా ఎలా వాడుకోవాలో చూపిస్తాను. ఇంటి నిండా పెన్నులు, పెన్సిళ్ళు, పిలకాయలు మనం ఉంటాం కదా, ఇవిగో ఇవి పెట్టేసుకోవచ్చు. So pen and pencil stand బాగుందా? ఇప్పుడు ఇది తీసేద్దాం, ఇక్కడే పెడుతున్నాను. ఇది పెడదామా? ఫోర్కులు అండ్ స్పూన్స్. బాగుందా? ఇట్లాంటి ఒక నాలుగు తెప్పించుకుంటే, ఒక అర డజన్ తెప్పించుకుంటే దానికోటి దీనికోటి వాడుకోవచ్చు అనిపిస్తా ఉంది కదా. బాగుందబ్బా. దానికి సెట్ అయింది, దీనికి కూడా సెట్ అయింది, మస్తుగా ఉంది. బాగుంది. సో ఈసారి ఇంకోటి ఇది పెడదాం. అరే ఎలా ఉంది ఫ్లవర్ వాజ్? మూడు రకాలు మన కళ్ళ ముందే. Pen stand and fork and spoons stand, flower vase. ఒక్కటే ఇంత multipurpose. ఎంత బాగుంది. రేటు కూడా ఇంతేం కాదు, నూట ఎనభై రూపాయలు. ఇంకొకటి ఇదే ఇట్లాగే ఉంది, ఇంకొక రేట్ అయితే పెట్టాడు టూ ఫార్టీ అని, మేము నూట ఎనభై ఐదు ఇచ్చాం. జస్ట్ నూట ఎనభై రూపాయల్లో ఇంత multipurpose అండ్ ఇంత బ్యూటిఫుల్ గా, ఇంత క్లాస్ గా, ఆ రోజ్ వుడ్ ఏదో వుడ్ ఎక్కడి నుంచో ఫారిన్ నుంచి వచ్చినంత గొప్ప. చూడండి ఎలా ఉందో. బాగుందబ్బా. అది ఈ మీషోలో బుజ్జి బుజ్జివి బుల్లి బుల్లి రేట్లకి అంత రెండు వందలు, నూట యాభై, మూడు వందలు ఈ రేట్లలో మన ఇంటికి కావాల్సినవన్నీ భలే ఇస్తున్నాడు. మనం కారులోను బైక్ లోను ఆటోలోను వెళ్ళి టౌన్కి ఎక్కడికో వెళ్ళి పోను ఒక రెండు వందలు రాను ఒక రెండు వందలు ఖర్చు పెట్టుకొని అక్కడ అంగళ్ళన్నీ తిరిగి మనకు కావాల్సిన వస్తువులు దొరక్క డబ్బా అనుకుంటూ ఈ గోలంతా లేకుండా ఫోన్లో ఒక టచ్ అంతే, ఒకే ఒక టచ్ టూ త్రీ డేస్ లో ఎంత బాగుంది. బాగుందా బాలేదా? ఆలోచన ఆలోచన చేస్తున్నారా చెప్పండి. అరే అరే లోకమిదిగో మీదే కదయ్యా. చెప్పండి చెప్పండి. సరే తెప్పించుకోండి, మీరే తెప్పించుకోండి, మీకోసమే కదా నేను ఇది. నాకైతే నచ్చింది. దీనికి ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి. పెన్ స్టాండా, ఫ్లవర్ వైజా, స్పూన్ అండ్ ఫ్లవర్ ఫోర్కా, ఏదో ఒక పేరు పెట్టేసుకోండి. భలే భలే ఉంది. ఈ రోజుకి ఇది మీతో నా ముచ్చట్లు. నేను మీ కృష్ణేంద్ర, మీ లోకమిదిగో కృష్ణేంద్ర. నాకు మీరు చేయాల్సింది ఒక like and share and subscribe. ఇంకేమున్నాయి? <laughs> Thank you, thank you friends, bye.